నమస్కారం. ఈరోజు మనం andhrapradesh ఉల్లి రైతుల పరిస్థితి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ మద్దతు ధర విషయంలో ప్రభుత్వం చెప్పిన మాట, ఇప్పుడు జరుగుతున్నది. జూన్ మొదటి వారంలో అన్నారు, 1 నుంచి 3 వరకు మార్క్ఫెడ్ కొంటుంది 1200 రూపాయలకి.
దాంతో రైతులో కొంచెం ఆశ, సరే ప్రభుత్వమే కొంటుంది కదా అని. మార్కెట్లో ధరలు లేనప్పుడు అది పెద్ద ఊరటే. కానీ కొద్ది రోజుల్లోనే మళ్లీ మార్చేశారు ఆ పద్ధతి. మార్క్ఫెడ్ నేరుగా కొనడం ఆపేసింది. దానికి బదులుగా వ్యాపారులే కొంటారు, మామూలుగా మార్కెట్ ధరకు. అయితే ప్రభుత్వం చెప్పిన మద్దతు ధర అంటే 1200, దానికి మార్కెట్ ధరకు మధ్య తేడా ఎంత ఉంటే అంత ఆ డబ్బులు ప్రభుత్వం ఇస్తుంది, రైతుల బ్యాంకు ఖాతాల్లో వేస్తామని.
ప్రభుత్వం నేరుగా కొనకుండా బాధ్యత వ్యాపారుల మీదకు నెట్టేసి ఆ తేడా డబ్బులు మేమిస్తామన్నారు.
అక్కడే అసలు సమస్య మొదలైందనమాట. మొదటి పద్ధతిలో ప్రభుత్వమే కొంటోంది కాబట్టి డబ్బు ఎక్కడ్నుంచి వస్తోందో తెలుసు. కానీ రెండో దాంట్లో వ్యాపారి ఎంత కొంటాడో, ఆ తేడా డబ్బులు ప్రభుత్వం ఎప్పుడు వేస్తుందో ఓ అనిశ్చితి. పైగా చెప్పాలంటే బాధ్యత ప్రభుత్వం నుంచి వ్యాపారుల మీదకు వెళ్లినట్టయింది. ప్రభుత్వ పర్యవేక్షణ తగ్గే అవకాశముంది. ఇంతవరకు ఒక్క రైతు ఖాతాలో కూడా ఆ తేడా డబ్బు జమ కాలేదు. హామీ ఇచ్చారు, కానీ డబ్బు చేరలేదు. ప్రభుత్వం ఇప్పుడు నాణ్యత అనే మాట వాడుతోంది. అంటే మంచి క్వాలిటీ ఉల్లికి మాత్రమే 1200 ఇస్తారు, కొంచెం నాణ్యత తక్కువ ఉంటే క్వింటాకు 800 రూపాయలే ఇస్తామని చెప్పే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. దీనిమీద 1-2 రోజుల్లో ఆర్డర్స్ కూడా వస్తాయి.
మొదట అందరికీ 1200 అని చెప్పి ఇప్పుడు నాణ్యత బాగోలేదని తగ్గించేస్తారా?
ఈ నాణ్యత అనేది ఎవరు నిర్ణయిస్తారు? ఎలా నిర్ణయిస్తారు? దానికి సరైన పద్ధతి ఉందా? మార్కెట్ యార్డ్లో అధికారులు చూస్తారా? వ్యాపారులు చూస్తారా? రంగు చూస్తారా? సైజ్ చూస్తారా? ఇదంతా పారదర్శకంగా జరగకపోతే రైతును దోచుకోవడానికి ఇదొక మార్గమవుతుంది. పంట తెచ్చాక క్వాలిటీ లేదు, ధర తక్కువ అంటే వాళ్ళ గతేంటి?
రవాణా విషయంలో కర్నూలు మార్కెట్కే తేవడం కష్టమనుకుంటే ఇప్పుడు ఏకంగా 500 కిలోమీటర్ల అవతల తాడేపల్లిగూడెం పొమ్మంటున్నారు.
కర్నూలు చుట్టుపక్కల రైతులు కర్నూలుకే తెస్తారు సహజంగా. అక్కడికే రవాణా ఖర్చులుంటాయి. అలాంటిది 500 కిలోమీటర్లు పశ్చిమ గోదావరి జిల్లాలోని తాడేపల్లిగూడెం వెళ్ళమనడం అంటే అది రైతుకు పెద్ద భారం. క్వింటా ఉల్లికి రవాణా ఖర్చే తడిసిమోపెడవుతుంది. లోడింగ్, అన్లోడింగ్ ఇవన్నీ కలుపుకుంటే బహుశా నష్టమే వస్తుంది. అంత దూరం తీసుకెళ్లాక అక్కడ మంచి ధర వస్తుందన్న గ్యారంటీ కూడా ఉండదు.
అంతేకాదు, ఆ తాడేపల్లిగూడెం మార్కెట్ పూర్తిగా ప్రైవేట్, కర్నూలు ప్రభుత్వ మార్కెట్.
కర్నూలు ప్రభుత్వ మార్కెట్ కమిటీ కింద పనిచేస్తుంది. అంటే అక్కడ కలెక్టర్, జేసీ, ఎస్పీ, మార్కెటింగ్ అధికారులు వీళ్ల పర్యవేక్షణ ఉంటుంది. ఏదైనా అన్యాయం జరిగితే ధరలో కానీ తూకంలో కానీ అడగడానికి ఒక వ్యవస్థ ఉంటుంది. అది ఎంత బాగా పనిచేస్తుందనేది పక్కన పెడితే ఒక వ్యవస్థ అయితే ఉంది. తాడేపల్లిగూడెం పూర్తిగా ప్రైవేట్ వ్యాపారుల చేతుల్లో ఉంటుంది. అక్కడ ఈ ప్రభుత్వ నియంత్రణ, పర్యవేక్షణ ఉండదు. వ్యాపారులు చెప్పిందే ధర. రైతుకి ఇబ్బందొస్తే ఎవరికి చెప్పుకోవాలి? ఇలాంటి చోటికి అది 500 కిలోమీటర్ల దూరానికి పొమ్మని ప్రభుత్వ అధికారులే చెప్పడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. అందుకే రైతులు ఆందోళన పడుతున్నారు. మార్క్ఫెడ్ ఇప్పుడుదాకా ఓ 4,500 టన్నులు కొన్నారు. అందులో దాదాపు 2,500 టన్నులు సరైన గోదాములు లేక అక్కడే ఉండిపోయి వర్షాలకు తడిసోయేమో భారీగా కుళ్ళిపోతున్నాయి. ఇంకా వేరే జిల్లాలకు తరలించిన 2,000 టన్నుల్లో కూడా ఓ 500 టన్నులు పాడైపోయాయని పారబోశారు. ఇది స్పష్టంగా సరైన ప్రణాళిక లేకపోవటం వల్లే. ఉల్లిలాంటివి త్వరగా పాడైపోతాయి. వాటిని కొన్నాక ఎక్కడ పెట్టాలి, ఎలా నిల్వ చేయాలి అనేది ముఖ్యం. గాలి, వెలుతురు ఉండే గోదాములు కావాలి. కొన్న తర్వాత ఎక్కడికి పంపాలి, ఎప్పుడు పంపాలి అనే ప్లాన్ లేకపోతే ఇంతే జరుగుతుంది. వేల టన్నులు కుళ్ళిపోవడం అంటే అది ప్రభుత్వ డబ్బు వృధా అవటమే కాదు, రైతుల కష్టం కూడా వృధా అయినట్టే.
మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ఉల్లి రైతుల పరిస్థితి చాలా అంటే చాలా ఆందోళనకరంగా ఉంది. మొదట మద్దతు ధర హామీ ఇచ్చారు, తర్వాత పద్ధతి మార్చారు, ఆ మార్చిన పద్ధతిలో డబ్బులివ్వలేదు, ఇప్పుడు మళ్లీ అసలు ధరకే కోత పెట్టాలంటున్నారు, రవాణా కష్టాలు పెడుతున్నారు, కొన్నదేమో కుళ్ళిపోతోంది. పాపం రైతులేం చేయాలి?
ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర రైతుకు పూర్తి స్థాయిలో భరోసా ఇవ్వలేకపోయింది. కారణాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 1. విధానాల్లో స్థిరత్వం లేదు. ఎప్పుడేం చేస్తారో తెలీదు. 2. అమల్లో చాలా లోపాలున్నాయి. చెప్పింది కిందకి చేరడం లేదు. 3. అసలు ప్రణాళిక లేదు. కొంటే సరిపోదు కదా, దాన్ని ఏం చేయాలో కూడా తెలియాలి. ఇవన్నీ కలిసి రైతులను నష్టాల్లోకి నెట్టేస్తున్నాయి.
కేవలం ధర ప్రకటించేసి వదిలేస్తే సరిపోదు. ఆ ధర రైతుకు అందేలా చూడాలి. పంట వృధా కాకుండా చూడాలి. రెండు ప్రభుత్వ బాధ్యతే కదా. దీనికి ఓ మంచి వ్యవస్థ ఉండాలి.
కొనుగోలు నుంచి డబ్బులు ఇవ్వడం, నిల్వ, రవాణా అన్నీ సజావుగా జరగాలి, పారదర్శకంగా ఉండాలి. అప్పుడే రైతుకు మేలు. మద్దతు ధర ప్రకటించడం అనేది సమస్య పరిష్కారంలో ఒక భాగం మాత్రమే. అసలైన సవాలెక్కడుందంటే ఆ ప్రకటించిన ధరను క్షేత్రస్థాయిలో ఉండే ఇబ్బందులు, అంటే ఈ నాణ్యత పరీక్షలు, రవాణా కష్టాలు, నిల్వ సౌకర్యాల కొరత, వ్యాపారుల మాయాజాలం, వీటన్నిటినీ దాటుకుని నిజంగా రైతుకు ఉపయోగపడేలా అమలు చేయడమే. ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాగితం లెక్కలే కాదు, క్షేత్రస్థాయి వాస్తవాలు, రైతుల అనుభవాలు కూడా చూడాలి.
ఈ తక్షణ పరిష్కారాలు
ఈ నాణ్యత పేరుతో ధర తగ్గించే ఆలోచన ఆపడం, లేదా అందరికీ ఆమోదయోగ్యమైన పారదర్శక పద్ధతి పెట్టడం. మూడోది, కర్నూల్లోనే కొనుగోళ్లు సరిగా జరిగేలా చూడటం, అనవసరంగా రైతులను ఇబ్బంది పెట్టే సూచనలు ఆపటం. ఇక దీర్ఘకాలికంగా అంటే ఉల్లిలాంటి వాటికి సరైన గోదాములు, అవసరమైతే కోల్డ్ స్టోరేజీలు కట్టడం, మార్కెట్లలో పర్యవేక్షణ పెంచటం, సిండికేట్లను నియంత్రించడం.